Gudivada రాజకీయాల్లో వైసీపీ నేత కొడాలి నాని యాక్టివ్ అవుతున్నారు. అనారోగ్యంతో చనిపోయిన వైసీపీ నేతల కుటుంబాలను పరామర్శిస్తున్నారు. వారి ఇళ్లకు వెళ్లి పరిస్థితులు అడిగి తెలుసుకుంటున్నారు. గుడివాడ, కార్మిక నగర్, నందివాడలో వైసీపీ నాయకుల కుటుంబాలతో మాట్లాడారు. పలువురు కీలక నేతలను సైతం కలిశారు కొడాలి నాని.
ఫిజియోథెరపిస్ట్ వస్తున్నాడా?
వస్తున్నా.
ఎక్కడ ఎక్కడ చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు?
ప్రతి జాయింట్ కదుపుతున్నాడు.
ఆయన కలుగుతున్నాడు, నువ్వు కదలట్లేదా?
నేను కూడా చేస్తున్నాను. ఫార్టీ ఫైవ్ డేస్ అండి. డాక్టర్కి చూపిస్తే బాగా రికవరీ అయ్యో అని చెప్పారు.
మామూలుగా దీంట్లో దీంట్లో ఏంటంటే
తర్వాత
తెలుస్తుంది. దీంట్లో ఏంటంటే మరి వెళ్ళి జిమ్కి వెళ్ళి ఎవరో ఒకరు తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా, రమ్మని ఏదో టైంలో వెళ్ళి హ్యాండ్ సైకిల్ ఇచ్చి హ్యాండ్ సైకిల్ చేస్తే బాగా రికవర్ అవుతుంది.
కూడా ఉంది. ఉన్నాను.
సైకిల్ కూడా హ్యాండ్ సైకిల్ ఉంది ఇంకేం చేయమన్నాడు ఫిజియోథెరపిస్ట్?
అది వైబ్రేషన్ వైబ్రేట్ ఒకటి పెడుతున్నాడు పెడుతున్నాడు.
అది పెడతాడు, మన ఏం చేయమన్నాడు?
సైక్లింగ్, వాకింగు, తర్వాత ఇలా చేతులు పైకి లాగేయి అవి చేయమన్నాడు.
పదమూడు సార్లు వచ్చింది
పద్నాలుగు సార్లు,
మళ్ళీ పడిపోవటం సెట్ అయిపోవటం, మళ్ళీ పడిపోవటం, మళ్ళీ సెట్ అయిపోవటం.
ఎన్ని రోజులు అయింది వచ్చి? నలభై ఐదు రోజులు.
నలభై ఐదు రోజులు.
ఎక్కడ చూపించావు?
రమేష్ హాస్పిటల్ విజయవాడ హాస్పిటల్లోనే వచ్చింది.
విజయవాడ.
త్రీ డేస్లో ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చింది.
బాగానే పదిహేను సార్లు వచ్చింది, పది సార్లు వచ్చింది. ఒక రెండు సార్లు వస్తే మూడోసారి మనం ఉన్నాం.
అదే అన్నారు డాక్టర్లు కూడా, ఆడెవడో మొంటి నా కొడుకులాగా ఉన్నాడు.
ఏమన్నారు? ఇక్కడేనంట కదా, రోడ్డు మీదనంట.
మా ఒంటి దగ్గర
ఎంత వయసు ఎంత? మూడోవాడా చిన్నోడు?
మూడో
ఎంత వయసు ఎంత?
ఇరవై
అదే ఆటో గుద్దిందంట. ఆటో గుద్దితే ఏమవుద్ది?
బండి కారు
ఇక్కడ కట్టుకుంటాడు.
ఎందుకంటే ట్రాన్స్ఫర్ అవుతుంది మేడం సైడ్కి.
ఓహో, అదేలే. జనరల్గా బస్సు లారీ అంటే హెవీగా ఉంటాయి కాబట్టి
కారు కాదు, ఆ కొట్ట ఆ దానికి వెళ్ళి సైడ్కి బండి కొడుతున్నాడు.
అదేలే, ట్రాన్స్ఫర్ అని దెమ్మ కొట్టుకుని ఉంటుంది. ఆ రాయి దెబ్బ తగిలి ఉంటుంది.
కూర్చో. వీడు చిన్నోడు అన్న, ఫోటో చిన్నోడు.
ఎవరు పేరేంటి?
పేరు మిమ్మల్ని పెట్టమన్నారండి. మీరు అప్పుడు దొరకలా, అందుకే మిమ్మల్ని పేరు పెట్టమన్నారు.
నీ పేరేంటి?
ఉమ్.
తలకాయ
మధ్యలో నీ బోటి వాళ్ళు ఎంట్రన్స్తో ఇంకా న్యూసెన్స్.
ఇంకో లెవెల్ పైకి తీసుకెళ్దాం. విసుగొచ్చేసి ఒకసారి ఏంట్రా ఈ కర్మ నా కొడుకు.
ఆయన నా కొడుకులు కన్నప్పుడు తెలదు. నా ముగ్గురు మగపిల్లలు అని చెప్పి మంచి ఉండేది. వీళ్ళకి పదిహేను ఏళ్ళు నిండాక తెలుస్తుంది.
ఇంకో పదేళ్ళు పోవాలి పోతారు. ఏ మార్గం కాదు అది, కార్యక్రమంలో ఉండటానికి మార్గం తెలియదు. చిన్న చిన్నది అన్నట్టుగా దాన్ని నెగ్లెక్ట్ చేశాడు.
బీపీ పెద్ద జబ్బు అండి.
మరి
ఆరు నెలల నుంచి ఇదే పరిస్థితి అండి. ఒక్కడే కూర్చున్నా.
ఇక వాళ్ళ కష్టం తీర్చలేనిది ఎవడో తీర్చలేదు. మా నాన్న నన్ను తిట్టేవాడు. నేను మామూలుగా బండి బాగా భయంకరంగా తోలేసేవాడిని. తోలేస్తే లంజవాడక నీకు నేను బతికుండగా నీకు ఏమైనా అయిందంటే నా కొడుకు నా జీవితాంతం నాకు నేను భరించలేను, నేను పోయినాక ఎటో ఒకటి తోలుకుంది కానీ తోలొద్దని చెప్పేవాడు. నువ్వేమయ్యో నాకు తెలియదు కదా. అంటే తల్లిదండ్రులు బతికుండగా పిల్లలు చచ్చిపోవడం అంటే దానికన్నా పెద్ద శిక్ష ఏముండదు అసలు.
ఏం లేదు.
అది భరి అది తీర్చలేని బాధ ఉంది. మా నాన్న నన్ను తెగ తిట్టేవాడు. మధ్య మధ్యలో నా బండి తాళాలు లాగేసుకునేవాడు.
మధ్యలో
మళ్ళీ నేను స్పీడ్ తోలనని చెప్తుంటే అప్పుడు మళ్ళీ ఇచ్చేవాడు.
నాన్నగారు మీరు ఒక్కరే, ఆయనకి ముగ్గురు పెట్టేవాళ్ళు టార్చరు.